అబ్బా, ఈ నాగేశ్వరరావుకి డబ్బులు ఇచ్చి పెద్ద తప్పు చేశా. ఫోన్ చేస్తే ఎత్తడు, మనిషి ఏమో కనపడ్డు. టోపీ పెట్టి తిరిగి తిరిగి నాకు టోపీ పెట్టాడు. అయినా ఫోన్ చేయాల. ఎత్తరా ఫోన్, ఎత్తరా ఫోన్.
అమ్మా, ఈ కోటేశ్వరరావు ఫోన్ చేస్తున్నాడే, వీడికేం చెప్పాలి ఇప్పుడు? మేనేజ్ చేద్దాం, మనకేం కొత్త కాదుగా. Hello
ఎత్తరా. Hello,
hello hello hello,
ఎందుకు నాగేశ్వరరావు నువ్వు వినపడుతున్నా కూడా మళ్ళీ కొత్త నాటకం వేస్తున్నావు.
సిగ్నల్ లేదు. హలో, సిగ్నల్ పోయింది.
లాభం లేదు. ఇలా వెళ్ళి వాడికి డైరెక్ట్గా వినపడి వినపడినట్టు నాటకాలు వేస్తున్నాడు. ఆ పాడు పట్టిన బిల్డింగ్ పైన ఉంటాడు. వస్తా తాడో పాడో తెలుస్తా. నాగేశ్వరరావా
కోటేశ్వరరావు నమస్కారం.
నమస్కారాలు తర్వాత, కానీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవింది.
ఎందుకు కోటేశ్వరరావు అంత అనుమానం నా మీద? చూడు సిగ్నల్ ఉందా?
నువ్వు దొంగ నాటకాలు ఆడబాగా.
ఇర్రే, టీ షర్ట్ భలే ఉంది కదా కోటేశ్వరరావు, ఎట్ట కొన్నవేందే?
నేను కిలో లెక్కన కొంటా, ఇప్పుడు అవసరమా?
ఇర్రే, జుట్టు తలతలలాడిపోతుంది, నల్లగా నిగనిగలాడిపోతుంది, ఏ సాంగ్ పాడుతుండవో?
ముందు ఇవన్నీ కాదు కానీ ముందు నువ్వు
కోటేశ్వరరావా, బొంబాయి బొంబాయి సినిమా రిలీజ్ అయిందంట, అరవింద స్వామి ఎర్రగా తీసిండంట, చూసినా?
నువ్వు డబ్బులు ఇస్తే బొంబాయి ఏంది ఢిల్లీ కూడా చూస్తా.
అందుక సరేలే కోటేశ్వరరావా, దో రేపు విజయవాడకు పోతున్నా, పోయి రాగానే రాగానే ఇచ్చేస్తా.
నువ్వు విజయవాడకి పోయేది లేదు, ఆ నుంచి డబ్బులు తెచ్చేది లేదు, నాకు ఇవ్వడం అంతకంటే లేదు. నాకు ఇలా చెప్పి చెప్పి ఈజీగా పుట్టింది. ఇవాళ ఏదో తాడో పేడో తెలిసిపోవాలా. నువ్వేదో టోపీ పెట్టావని మంచోడు అనుకున్నా, నాకు టోపీ పెడతావని ఇప్పుడు దా నా తెలియలా. నువ్వు డబ్బులు ఇస్తేనే నీతో.
చాలే కోటేశ్వరరావా, నువ్వు మరీ అట్ట మాట్లాడితే ఎట్టా? అసలు ఎంత ఇవ్వాలి నీకు చెప్పు, ఎందుకు ఇవన్నీ?
నాకు అసలు లక్ష వడ్డీ యాభై, టోటల్గా లక్షన్నర అయ్యా ఇచ్చేయి.
సరే ఇచ్చేస్తాగానే మనం డబ్బులు తీసుకునేటప్పుడు ప్రామిసర్ నోటుల్లా అది తీసుకొనిరా, ఇచ్చేస్తా.
ప్రామిసర్ నోట్ ఏంటయ్యా, నువ్వు ఫ్రెండ్లీగానే ఇచ్చాను కదా.
ఫ్రెండ్లీగా ఇచ్చినవా? సరే అయితే సరే, నువ్వు ఇచ్చేటప్పుడు మనం కాడ ఒక నలుగురైనా ఉంటల్లా ప్రూఫ్గా, వాళ్ళని పిలుచుకొని వచ్చేసి కోటేశ్వరరావా. ఎంతైనా
వాళ్ళెవరు లేరు కదయ్యా, మనిద్దరం ఉన్నాము.
ప్రామిసర్ నోటు లేదు, ప్రూఫ్కి ఎవరు లేరు.
ఇదేదో బాగుందే. ఎవడ్రా నువ్వు?
నాగేశ్వరరావా?
ఎవడ్రా నువ్వు?
తనబాకయ్య, నా గుండెకాయ జారిపోద్దే.
చెయ్యి తీరా ముందా. ఎవడ్రా నువ్వు?
నాగేశ్వరరావా నేను?
నువ్వేలే, నాకేం తెలియదే.
షర్టు భలే ఉంది నాగేశ్వరరావా, ఎక్కడ కొన్నావు?
ఏడైనా కొంటానయ్యా, ఏడైనా కొంటా. ఊళ్ళో వాళ్ళ డబ్బులు కదా, బాగానే ఉంటాయి.
సరే కానీ సరే కానీ అల్లుడా మజాకా సినిమా చూసా?
నేను అల్లుడు మజాకా సినిమా చూసినా, రౌడీ అల్లుడు సినిమా చూసినా, దొంగలకే దొంగ సినిమా కూడా చూసిన. నా పనే సినిమాలు చూడడం.
సరేలే నాగేశ్వరరావు, జరిగింది ఏదో జరిగిపోయింది. నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు నాగేశ్వరరావు? సరేలే విజయవాడకు పోయాక ఇస్తా.
విజయవాడ పోయి వచ్చినాక ఇయ్యాలా? విజయవాడ పోయి వచ్చినాక విజయవాడలో ఎవడు ఎత్తడు అనుకున్నావో? విజయవాడ నుంచి విశాఖపట్నం పోవాలా, విశాఖపట్నం నుంచి కాకినాడ రావాలా.